Welcome to S Cube Hungama. Andhra Pradesh రాష్ట్ర రాజకీయాలు ఎన్నికల తర్వాత కూడా వేడి మీద ఉన్నట్లుగానే తెలుస్తోంది. అందుకు కారణం ఎన్నికల ఫలితాలకు ఎప్పుడూ లేని విధంగా చాలా సమయం ఉండడమే అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అయితే రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష హోదాలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేయాలని అధికార పార్టీ టీడీపీ చూస్తుందంటూ వైసీపీ వారు ఎన్నో సందర్భాల్లో చెప్పుకొచ్చిన మాట అయితే మనం విన్నాం. అందులో భాగంగానే వైసీపీ నుంచి అధిక సంఖ్యలో ఎమ్మెల్యేలను టీడీపీ వారు ఆకర్షించినట్లు కూడా చెప్పుకొచ్చారు. అయితే అలాంటి సమయంలో ఏ పార్టీ అధినేత అయినా కొద్దిగా అసంతృప్తికి లోనై దిగాలు పడిపోతారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అలా కాకుండా పార్టీని బలోపేతం చేసే దిశగా ప్రజా సంకల్ప యాత్రతో పాదయాత్ర చేసి ప్రజల్లో మంచి ఆదరణనే సొంతం చేసుకున్నారు. ఇక ఈ సందర్భంలో జగన్మోహన్ రెడ్డికి అండగా పార్టీలోని కొంతమంది సీనియర్ నాయకులు నిలిచారు. తెరపైకి కనిపించేవారు కొంతమంది ఉంటే తెర వెనుక కనబడిన వారు మరికొంతమంది ఉన్నారు. మరి వారెవరెవరో ఇప్పుడు చూద్దాం. వైఎస్ కుటుంబానికి ముందు నుంచి అండగా ఉన్న విజయసాయిరెడ్డి గారు పార్టీకి సంబంధించిన కీలక నిర్ణయాల్లో జగన్మోహన్ రెడ్డికి సలహాలు సూచనలు ఇస్తూ కేంద్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాంటి భూమిక పోషించాలనేది ఈయనే దగ్గరుండి చూసుకువచ్చారని తెలుస్తోంది. ఇక ఆ తర్వాత పాదయాత్రలో ఉన్న జగన్మోహన్ రెడ్డికి అనునిత్యం అండగా సీనియర్ నాయకులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మేకపాటి రాజమోహన్ రెడ్డిలో ఉన్న విషయం తెలిసిందే. అది మాత్రమే కాకుండా పలు జిల్లాలకు సంబంధించిన సమన్వయకర్తలతో టచ్లో ఉంటూ పార్టీలో చీలికలు వంటివి రాకుండా వారు చూసుకున్నారు. ఇక ఆ తర్వాత తెర వెనుక ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిరోజు పాల్గొనే వార్తల వివరాలను మీడియాకు తెలియజేసి ఇతర పార్టీల వారు చేసే విమర్శలను తిప్పుకొట్టే విధంగా చూసుకోవడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి gv krishna mohan. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగాలకు అవసరమైన వివరాలను, వార్తలను ఈయన చేరవేస్తుంటారు. ఇక ఆ తర్వాత trump avinash అనే వ్యక్తి వైసీపీ వ్యూహకర్తల్లో ఒకరుగా ఉన్నారు. prashant kishor వచ్చిన తర్వాత వారితో కలిసి పార్టీని మరింత ముందుకు తీసుకువెళ్ళడానికి పలు వ్యూహాలనైతే రచించారు. ఈయన గతంలో అమెరికా ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్కు అనుకూలంగా పనిచేసిన ఒక టీంలో ఉండటం విశేషం. ఇక వైసీపీ ప్రారంభం నుంచి కూడా ఆ పార్టీ ముఖ్య కార్యక్రమాలను, విధులను చూసుకోవడానికి ప్రత్యేకంగా ఓ వ్యక్తి ఉన్నారు. ఆయనే talasila raghuram. మొదట్లో జగన్ ఓదార్పు యాత్ర నుండి విజయమ్మ ఉప ఎన్నికల ప్రచారం, అలాగే షర్మిల పాదయాత్ర, జగన్ పాదయాత్ర కూడా ఈయన నిర్వహణలోనే జరిగింది. ఇక ఆ తర్వాత జగన్ వ్యక్తిగత సిబ్బందిలో ముఖ్యమైన ప్రముఖుడు కేఎన్ఆర్. ఈయన నిత్యం జగన్ వెన్నంటే ఉండి జగన్ వ్యక్తిగత ప్రచారాల్లో సేవలు అందిస్తూ ఉంటారు. ఈయన ఇప్పుడు మాత్రమే కాదు, గత ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డికి అండగా నిలిచిన వ్యక్తి ఈయన. ఇలా మొత్తం మీద జగన్మోహన్ రెడ్డికి అండగా ఏ పార్టీ ప్రలోభాలకు లొంగకుండా జగన్మోహన్ రెడ్డి వెంటే ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈసారి అధికారంలోకి తీసుకురావడానికి వీరందరూ కూడా ఎంతగానో కష్టపడ్డట్లు తెలుస్తోంది.
చూడాలి మరి ఈసారి వీరందరూ పడ్డ కష్టానికి ఎలాంటి ప్రతిఫలం దక్కుతుందో. మరి ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయనే దానిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. అదేవిధంగా ఎప్పటికప్పుడు ఇటువంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీకు అందించే మా S cube Hungama ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.